Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది సొరకాయ పచ్చడి అండి. మీ అందరికీ తెలిసిన రెసిపీనే, కాకపోతే నా స్టైల్లో ఎలా చేస్తానో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద క్లిక్ అయితే వేయండి.
ఫస్ట్ ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. నేను 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మన స్పైసీకి సరిపడా పచ్చిమిర్చీలు వేసి లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఇవి కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో సొరకాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి వేసి వేపుకోవాలండి. ఒకసారి ముక్కలు బాగా కలుపుకొని మగ్గడానికి లిడ్ పెట్టి కుక్ చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి సొరకాయ ముక్కలన్నీ కలుపుకుందాం. కొంచెం మెత్తపడ్డాయి కదండి. ఇప్పుడు దీంట్లో ఒక టమాటా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక టమాటా కొంచెం పెద్ద సైజులో ఉన్న టమాటాను వేసుకోండి. టమాటాలు మరీ ఎక్కువ వేయకూడదండి, ఒక్క టమాటా చాలు. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, ఒక పావు టీ స్పూన్ ధనియాలు వేసుకొని వేపుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి మరో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి ఒకసారి ముక్కలన్నీ కలుపుకుందాం. ఈసారి టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి వీటిని కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. ఒక 20 మినిట్స్ పట్టిందండి. ఇవి చల్లారింది. ఒక మిక్సీ జార్లో ఈ ఫ్రై చేసి ఉంచుకున్న దోసకాయ టమాటా ముక్కలు వేసుకొని ఫస్ట్ వేయించి ఉంచుకున్న పచ్చిమిర్చి, కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొన్ని కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ జార్ లిడ్ పెట్టి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. తాలింపు పెట్టడం ఇష్టం లేని వాళ్ళు ఇలాగే రైస్లో తీసుకోవచ్చండి. కానీ తాలింపు పెడితే దానికి టేస్ట్ చాలా బాగుంటుంది. సో తాలింపు కోసం కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దంచిన వెల్లుల్లి వేసుకున్నానండి. వెల్లుల్లి వేసి ఒక పావు టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి వేసి కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని చిటపటలాడిచ్చాను. ఇలా అవి చిటపటలాడిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని చట్నీలో వేసుకున్నానండి. అంతే ఫ్రెండ్స్, ఇది ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకుంటే మనకి సొరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చిద్ది. రైస్లోకి అయితే ఇంకా బాగుండిద్దండి. వేడి వేడి అన్నంలో చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటూ ఉంటే వావ్, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
వావ్, చాలా సింపుల్గా అయిపోయింది కదా, టేస్టీగా స్పైసీగా కూడా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.